హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్సీ ఎస్టీ కోటాలో 50% సబ్ కోటా కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చెల్లుబాటుకు సంబంధించిన వాద ప్రతివాదాల్లో తాము ఇప్పుడు వెళ్లడం లేదని, దీనికి ముందు 2004లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలించాల్సి ఉందని డివై చంద్రచూడ్ నేతృత్వంలో రాజ్యాంగ ధర్మాసనం మంగళవారం తెలిపింది. 2010 చండీగఢ్ హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పంజాబ్ ప్రభుత్వం పిటిషన్తో సహా ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు సంబంధించిన మొత్తం 23 పిటిషన్లను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం మంగళవారం విచారించింది. ఎస్సీ కోటాలో ప్రభుత్వ ఉద్యోగులకు వాల్మీకులు, మజబీ సిక్కుల తొలి ప్రాధాన్యత ఇస్తూ ఎస్సీ బీసీ సర్వీసుల్లో రిజర్వేషన్ చట్టం 2006ను చండీగఢ్ హైకోర్టు కొట్టివేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్సెస్ ఇవి చిన్నయ్య కేసు సందర్భంగా 2004లో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును ఈ చట్టం ఉల్లంఘించడమే కాకుండా రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు పేర్కొంది. దీంతో హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును పంజాబ్ ప్రభుత్వం ఆశ్రయించింది. ఎస్సీ ఎస్టీల్లో వర్గీకరణ చేయకుండా రాష్ట్రాలు నిరోధించే అంశం రాజ్యాంగంలో లేదని పంజాబ్ ప్రభుత్వం తన పిటిషన్లో పేర్కొంది. పంజాబ్ వాదనలు విన్న సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం 2004లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలించాల్సి ఉందని తెలిపింది. దీనిపై విచారణను బుధవారానికి వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.